ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరవ అధ్యాయం ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం అయి ఉంటది. చదివితే లేట్ అయిద్దని రెఫరెన్సులు మీకు చెప్పలేదు, ఇదొకటి చెప్తున్నా. ఇక్కడ ఐదు ముప్పై మూడు చదువయ్యా. ఆ ఆ మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను.
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్య భార్య అయితే తన భర్త యందు భయము కలిగి
భార్య అయితే భర్త యందు భయము కలిగి ఉండుటకు చూచుకొనవలెను.
చూచుకొనవలెను.
చాలా మంది భార్యలు అన్ని చూసుకుంటున్నారు, కానీ నా యజమానుడటువంటి నా భర్త ఎదుట నేను భయము కలిగి ప్రవర్తించాలన్న విషయాన్ని మర్చిపోతున్నారు. భర్త మీలో ప్రతి పురుషుడు అంటే ఇది భార్య భర్తలది, ఇది వివాహమైన వాళ్ళకే. మీలో ప్రతి పురుషుడు ఈ రోజున వివాహంలో జతపరచబడబోచున్న నాగరాజు కోటమ్మ వాళ్ళే కాదు, వివాహమయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి పురుషుడు, ప్రతి భర్త తనను ఎలా ప్రేమించుకుంటున్నాడో తన భార్యను అలాగనే ప్రేమించుకున్నంత కాలము భార్య అయితే ఈ లోకంలో ఏం చేసినా సరే తన భర్త యందు భయము కలిగి ఉండుటకు చూచుకొనకపోతే ఆ కుటుంబములో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు.
హల్లెలూయా.
ఈ రోజున ఏ కుటుంబంలోనైనా సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి అంటే భర్త తన వలె తన భార్యను ప్రేమించాలి. నాగరాజు ఉన్నాడు, ఆయన ఏం తింటే అది ఆమెకు పెట్టాలి, ఆయన ఎటువంటి కట్టుకుంటాయో దానికి సమానంగా ఆమెకు ఇప్పించాలి. చూడండి, మంచం ఒకటి అయినప్పుడు మరి నీకు సమానం ఎందుకు కాదు? అల్లే చెబుదాం.
హల్లెలూయా.
మీ ఇద్దరికి మంచం ఒకటి అయినప్పుడు భార్యను బానిసగా ఎందుకు ఉంచుకోవాలి? ఇప్పుడు ఈమె కింద కూర్చుందా? కోటమ్మ కింద కూర్చొని ఆ మరి ఇక్కడ నాగయ్య పైన కూర్చుండా? చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, భార్య భర్తలు అనేది చాలా విలువ కలిగింది. అందుకనే వాళ్ళు ఆశీర్వదించాలనుకున్నా. ఈ రోజున మరి తన విషయంలో, బట్టల విషయంలో, తిండి విషయంలో, విలువ గౌరవ మర్యాద విషయంలో తను ఎలా ఉండాలని నాగయ్య అనుకుంటున్నాడో అలాగనే తన పక్కలో ఒక భాగముగా, ఎముకలలో ఒక ఎముకగా, తన తోడు నీడగా తన భార్య అటువంటి కోటమ్మ విషయంలో కూడా అలాగనే ప్రేమ చూపాలని బైబిల్ చెప్తూ ఉన్నది.
హల్లెలూయా.
మీలో ఎవరైనా భార్యలను ఇబ్బంది పెడుతురా? హల్లెలూయా చెప్తా.
హల్లెలూయా.
ఇబ్బంది పెడుతురా? ఇబ్బంది పెట్టకండి. నేను మీ అందరికి ఒక మాట చెప్తున్నా బ్రదర్, నేను నమ్మిన వాళ్ళని నమ్మని వాళ్ళందరూ సమానంగా చూసినా, రేపు నువ్వు ఏరుగుతే నీ ముట్టి కడిగేది కూడా నీ భార్య కానీ తల్లి కాదు, తండ్రి కాదు, అన్నదమ్ములు కాదు, ఎవరు కాదు. కాబట్టి భార్య విలువైంది. నీవు ఏ ఫుడ్ తింటున్నావో, ఎటువంటి బట్టలు కట్టుకుంటున్నావో, ఏ కారులో తిరగాలనుకుంటున్నావో, నీ భార్యను కూడా అలాగా ఉంటే నీకు ఎనలేని ఆనందము సంతోషము నువ్వు అనుభవించగలుగుతావు.
హల్లెలూయా.
ఇక ఎలాగనైనా సరే నా భర్తకు సమానం అని అనుకోని విర్రవీగొద్దు భార్య.
ఆయన తాగుబోతుడైనా సరే, చర్చికి రాని వాడైనా సరే, ఆయన ఎటువంటి వాడైనా సరే, భర్త భర్తే.
బలాప.
నీ మాటల ద్వారా ఆయన మారనప్పుడు నీవు భయముతో కూడిన పరిశుద్ధ ప్రవర్తన ద్వారా నీ తాగుబోతు మూర్ఖుడు దుర్మార్గుడైన భర్త నీవు ఏమి చెప్పకుండగానే నీ వారం రోజులు కష్టపడి భర్తకిచ్చే మర్యాదను బట్టి, నువ్వు పోతున్న చర్చిని బట్టి, నా భార్య ఇందిలా నేను ఏం చేస్తున్నా ఏమంటలేదు అనుకొని నీ మాట వినగా వినకుండగానే, వాక్యము చెప్పకుండగానే నీతో పాటు దేవుని దగ్గరికి రాబట్టబడతాడట.
హల్లెలూయా.
అంతేగాని భర్త అతనిలో ఏ అలవాటు ఉన్నా అతన్ని బానిసగా చీపుగా నోరు జారి ఎన్నడూ మాట్లాడవద్దండమ్మా కోటమ్మ. ఎందుకంటే నీకు శిరస్సు ఆయనే, నీకు శిరస్సు ఆయనే. అదే విధముగా నువ్వు ఎప్పుడు నువ్వు ఏం చేసినా నీ భర్త పట్ల ప్రేమించడం కాదు, పెళ్లి కాకముందు ప్రేమించడం కాదు, ఉరకలు పెట్టడం కాదు, లేకపోవడం కాదు. మీరిద్దరు జతపరచబడిన తర్వాత నీ భర్త ఎదుట భయము కలిగి ఉన్నానా లేదా అని చూసుకో, అదొక్కటి చూసుకో.
హల్లెలూయా.